పాటల్లో పాటల్లో మెగాస్టార్ని మించిన హీరో లేడు. డ్యాన్సుల్లో మెగాస్టార్ని మించిన హీరో లేడు. ఇక ప్రత్యేకంగా ఆయన గురించి మనం చెప్పుకోవాలి అంటే కాస్ట్యూమ్స్. కాస్ట్యూమ్స్ ఆయన కోసం డిజైన్ చేసే ప్రతి డ్రెస్సు ఆయన కోసం తయారైనట్టుగా మనం ఊహించుకోవాలి. ఎందుకంటే ఎంత పెద్ద కాస్ట్యూమర్ అయినా సరే ఆయన ద్వారా ఆ కాస్ట్యూమ్ డిజైనర్కి మంచి పేరు వస్తుంది. చూడండి, ఆయన వేసే ప్రతి డ్రెస్సు, ఆయన కోసం రాసే ప్రతి పాట, ఆయన వేసే డ్యాన్స్ మూమెంట్ నేను ఎప్పుడో గ్రహించాను ఈయనకి చాలా పెద్ద అవార్డే వస్తుందని. కానీ ఆస్కార్ అవార్డు రావడం నేను చాలా సంతోషపడ్డాను. ఇలాంటి హీరో భారతదేశంలో లేనే లేడు.